హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. కమ్మని కొత్తిమీర టమాటా పచ్చడి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా మనకి ఫ్రిడ్జ్లో అయితే కనుక పదిహేను రోజుల దాకా స్టోరేజ్ చేసుకోవచ్చండి. బయట పెట్టుకుంటే కనుక వన్ వీక్ దాకా ఉంటుంది, అస్సలు పాడవదు. పుల్ల పుల్లగా కారం కారంగా ఈ కొలతలతో చేస్తే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా ఈజీగా కామ్గా తినేయచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక పెద్ద కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని నేనైతే కనుక ఒక పెద్ద కట్ట కొత్తిమీరని ఇలా కట్ చేసి నీట్గా వాష్ చేసి నీళ్ళన్నీ వాడుకొట్టేదాకా ఉంచి కొత్తిమీరని ఆయిల్లో వేసి జస్ట్ రెండంటే రెండు నిమిషాలు మగ్గ పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకే, ఎక్కువ ఫ్రై చేస్తే కొత్తిమీరలో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా పోతాయి అంటారు, నాకు నిజంగా తెలీదు. సో అందుకని నేను జస్ట్ పచ్చి వాసన పోయేదాకా రెండు అంటే రెండు నిమిషాలు మగ్గ పెట్టుకుంటున్నాను. చూడండి చాలు, ఈ మాదిరిగా మగ్గితే చక్కగా ఇప్పుడు దీన్ని తీసి మనం ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుందాం. మీలో ఎంతమందికి కొత్తిమీర టమాటా పచ్చడి అంటే ఇష్టం? నా కొడుకండి, వాడికి టమాటా పచ్చడి కానీ లేదా కొత్తిమీర టమాటా పచ్చడి కానీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా వాడికి అది ఉంటే చాలు, టిఫిన్స్లో కామ్గా తినేస్తాడు చట్నీ అడగకుండా, అంత ఇష్టం వాడికి. వాడి కోసమైనా నేను ఖచ్చితంగా చేసి పెడుతూ ఉంటాను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అలా. కొత్తిమీర తీసి మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసుకొని ఇరవై నుండి ముప్పై దాకా పచ్చిమిర్చి వేసుకొని నేను ముప్పావు కేజీ టమాటాలని నీట్గా కడిగి ఇలా సన్నగా చాప్ చేసుకొని పచ్చిమిర్చితో పాటే టమాటాలని కూడా వేసి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఇరవై నిమిషాలు మగ్గ పెట్టుకుంటే చూడండి ఈ మాదిరిగా ఒక నలభై శాతం ఉడికింది. నీరు శాతం అనేది నిదానంగా టమాటాల నుండి బయటకు వస్తుంది కదా. ఇంకొకసారి ఇలా మొత్తాన్ని కలిపేసేసి మళ్ళీ మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు మగ్గ పెట్టుకుందాం. చూడండి పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా నేను. చక్కగా మొత్తం కూడా మగ్గిపోయింది. లైట్గా అడుగంటుతుంది అన్నప్పుడు ఇంకా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపితే చూడండి గుజ్జులాగా ఎంత బాగా మగ్గిందో కదా.
కేజీ టమాటాలతో కనుక పచ్చడి చేసుకోవాలి అంటే కనుక ఈ కొలతలతో చేయండి, ఎంత బాగా వస్తుందంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల దాకా జీలకర్ర వేసేసుకుంటున్నాను నేను. కేజీ టమాటాలకి ఈ మాత్రం జీలకర్ర పడుతుంది.
రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. ఈ పచ్చడి ఇలా చేసుకొని రోట్లో దంచుకుంటే అసలు ఎంత కమ్మగా ఉంటుందండి. కానీ రోల్ లేదండి, చూసి తీసుకోవాలి నేను. చక్కగా ఇప్పుడు దీంట్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే కొంచెం చింతపండు గుజ్జు కూడా వేసాను నేను. నార్మల్గా చింతపండు డైరెక్ట్గా మనం పెట్టేస్తాం కదా, నాకు మిక్సీ అంత సపోర్ట్ చేయదండి. సో అందుకనే నేను చింతపండు గుజ్జును మాత్రమే వేసాను. మీకు వెల్లుల్లి ఫ్లేవర్ బాగా నచ్చితే కనుక ఇంకొక నాలుగు రెబ్బలు కూడా వేసుకోవచ్చు. మా బుడ్డోడు కోసం చేస్తాను కాబట్టి పచ్చడి ఎక్కువగా వాడు ఎక్కువగా వెల్లుల్లి ఫ్లేవర్ తినడానికి ఇష్టపడాడు. సో అందుకని ఏడెనిమిది మాత్రమే వేశాను. మనం మగ్గపెట్టి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి మొత్తాన్ని కూడా టమాటాలు, పచ్చిమిర్చి, మనం వేసిన జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, అలాగే ఉప్పు, ఇప్పుడు ఫైనల్గా వేసుకున్న కొత్తిమీరని అంతా కూడా కలిసేటట్టు ఇలా కలిపేసుకుందాం ఒక రెండు నిమిషాలు. చూడండి చక్కగా అంతా ఎలా కలిసిపోయిందో. మీకు ఇంకో టిప్ చెప్పినా అండి, ఇలా కచ్చాబచ్చాగా తినడానికి ఇష్టపడే వాళ్ళైతే కనుక మన పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతోనే నిదానంగా మెదిపేసుకుంటే పచ్చడి అయిపోయిద్దండి. చాలా అంటే చాలా ఈజీగా. కాకపోతే నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి వాళ్ళు తినడానికి ఇష్టపడరు. చూడండి రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గపెట్టేసుకుంటే ఇంకా ఎక్కడైనా నీరు శాతం అనేది ఉంటే కూడా అది కూడా ఎగిరిపోతుంది. ఇంకా చూడండి మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీన్ని మనం మొత్తాన్ని కలిపేసేసి చల్లారబెట్టేసుకుందాం. చూడండి చక్కగా ఎలా చల్లారిపోయిందో మొత్తం. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. నాది మీడియం మిక్సీ జార్ అండి. సో ఇదంతా కూడా ఒక్కసారి వేయడానికి అవ్వదు కాబట్టి నేను రెండుసార్లు గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు రోట్లో దంచేటట్టయితే అసలు మాటలే అవసరం లేదండి, ఎంత కమ్మగా ఉంటుందో. మిక్సీలో కూడా బాగుంటుంది, కానీ రోట్లో పచ్చడి రోట్లో పచ్చడే కదండి. కరెక్ట్గా కేజీ కొలతతో చేయాలనుకున్న వాళ్ళు ఈ మాదిరిగా చేయండి. వారం పదిహేను రోజులు పచ్చడి సూపర్గా ఉంటుంది. కమ్మగా గారెలు, దోశలు, టిఫిన్స్లోకే కాదండి, అన్నం, చపాతీ దేంట్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి కచ్చబచ్చగా గ్రైండ్ చేసేసుకున్న పచ్చడిని పక్కన పెట్టేసి కమ్మని తాలింపు పెట్టేసుకుందాం. నేను వేరుశనగ నూనె వాడుతున్నాను, టేస్ట్ బాగుంటుందని ఇంట్లో ఉన్న ఏ ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, కాడలతో సహా కట్ చేసుకున్న ఎండుమిర్చి, ఒక్కసారి మొత్తాన్ని కూడా వేయించుకుందాం. తాలింపు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి పచ్చడికి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేస్తున్నాను. ఇంగువ నేను చాలా ఇట్లో వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్యాస్ ఫామ్ కూడా అవ్వదు. ఇప్పుడు ఒక గుప్పెడు ఫ్రెష్గా ఇప్పుడే కోసుకొచ్చిన కరివేపాకును కూడా వేసి తాలింపు ఎర్రగా గుమాయించేటట్టు వేయించుకొని మనం పచ్చడిలో వేసేసుకుంటే ఆహా కమ్మని టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ అండి. ఎంత బాగుంటుందంటే అసలు మాటలుండవండి. ఈ పచ్చడి వేసుకొని వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి తగిలిచ్చి పక్కన ఆమ్లెట్ పెట్టుకొని తింటూ ఉంటే ఆహా, ఇంకెందుకండి మటన్ చికెన్, ఇంకేం అక్కర్లేదు. ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఫాలో చేసేయండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో తెలియచేయండి.